Welcome to PJ News. మనతో పాటు ఈరోజు మీ అందరికీ సుపరిచితులు, మనందరినీ ఎంతో ఆహ్లాదపరిచే వ్యక్తి అశోక్ అన్న ఉన్నారు. జబర్దస్త్ అశోక్ అన్న. ఆయన అడిగి తెలుసుకుందాం. ఆయన బిజీ స్కెడ్యూల్ అంతా పక్కన పెట్టి ఎండలను లెక్క చేయకుండా 3 రోజుల నుంచి తిరుగుతున్నారు ప్రజల్లో. ఎలా ఉందన్న pithapuram ప్రజల స్పందన?
సో ముందుగా మన PJ News అందరికీ కూడా నమస్కారం అండి. పీజే అంటే పిల్ల జమీందార్ కాదు, మన power star Pawan Kalyan Janasena ఆ న్యూస్ అన్నమాట. సో కళ్యాణ్ గారి గురించి ఏదైతే అప్డేట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఈ పీజే న్యూస్లో వస్తూ ఉంటాయన్నమాట, మన pithapuram నుంచి, ఏపీ నుంచి. సో నేను అంటే 2 రోజుల నుంచి తిరుగుతున్నాను భయ్యా. చూసి ఎండలో తిరిగి కండలు కూడా తగ్గిపోయినాయి. <laughs> సో వీటిని కూడా లెక్క చేయకుండా ఎండలో తిరుగుతున్నాను అనమాట. మాకెందుకు ఎండలో తిరగాలనిపిస్తుంది అంటే ఇక్కడ pithapuram జనం ఆ ఉత్సాహం ఎండను కూడా లెక్క చేయట్లేదండి, వాళ్ళ ఉత్సాహం మాకు ఎనర్జీ ఇస్తుందన్నమాట. సో నాకైతే చాలా ఎనర్జీగా తిరుగుతున్నాను. అందరూ కూడా మీరు ఎందుకు వస్తున్నారండి మా ఇంటికి, మాది ఓన్లీ గాజు గ్లాస్ అని చెప్తున్నారు. కానీ మేము తిరిగేది మాత్రం గెలుపు కోసం కాదు, 1,00,000 పైన మెజార్టీ కోసం. సో ఆ 1,00,000 పైన మెజార్టీ కోసం మేము తిరుగుతున్నామండి. నాతో పాటు చాలామంది ఆర్టిస్టులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. సో పనులన్నీ కూడా పక్కన పెట్టేసి గెలిపే లక్ష్యంగా తిరుగుతున్నాం అనమాట. గెలుపు ఆల్రెడీ అయిపోయింది. సో 1,00,000 పైన మెజార్టీ కోసం లక్ష్యంగా తిరుగుతున్నాం అనమాట. సో కళ్యాణ్ గారు అయితే గెలిచేస్తారు pithapuram నుంచి. పవన్ కళ్యాణ్ అనే నేను అనేది వింటాం మనం. సో అదైతే నేను వింటానండి, వెయిట్ చేస్తున్నాను ఇక జూన్ 4.
అంటే మనం రీసెంట్గా చూసుకుంటే ఇప్పుడు మీరు క్యాంపెయినింగ్కి వెళ్ళారు మార్నింగ్, వంగా గీత గారు ఎదురుపడ్డారు. అసలు పట్టుమని ఒక 10 మంది, నలుగురు ఐదుగురు జనం కూడా లేరు. ఎలా చూస్తారు దీన్ని? వ్యతిరేకత, ఎంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటారు?
వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ జనాలకు కూడా తెలిసింది, ఎందుకంటే జనాల్లోనే వ్యతిరేకత వచ్చింది కాబట్టి.
అదే పవన్ కళ్యాణ్ గారు వస్తే అలా ఉండదు కదా.
ఏదండి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఆ వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఆ వ్యతిరేకత అంతా వాళ్ళ నుంచి మనకు వచ్చిందండి. అవతల నుంచి అవతలకి వచ్చారంటే అదే కదా వ్యతిరేకత. సో నెక్స్ట్ నుంచి అది ఉన్నదండి. ఒక్కసారి మీరు వెళ్ళి గాజు గ్లాస్కి ఓటేయండి అమ్మని చెప్పి నేను అడుగుతున్నాను కదా, ఇప్పుడు వెళ్ళి మీరు గాజు గ్లాస్కి ఓటేయరు అనుకో, ఎందుకంటే చాలామంది చూసారు, ఇప్పుడు దాకా చాలామంది చూసారు. ఒకసారి కళ్యాణ్ గారిని కూడా చూడండి, నెక్స్ట్ నుంచి ఆయనే చూస్తారు. ఎందుకంటే నెక్స్ట్ నుంచి వాళ్ళు చోటేస్తారన్న, అంతలా అభివృద్ధి చేస్తారు. ఎందుకంటే మనకి ఆయనకి పదవి లేకపోయినా సరే 3000 మంది కౌలు రైతులకి సొంత డబ్బు సాయం చేశారు కదా, 1,00,000 రూపాయలు చొప్పున. సో పదవి లేకుండా అంత చేశారంటే పదవి ఉంటే ఇంకెంత చేస్తారన్న. పిఠాపురంతో పాటు ఏపీ కూడా అభివృద్ధి చెందుతుందన్న నేనైతే నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి. pithapuram ప్రజలు చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా, ఎందుకంటే కాకినాడ నుంచి మన ఎంపీగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తున్నారు. రెండు గాజు గ్లాసే. అక్కడ ఉదయ్ శ్రీనివాస్ గారిని కాదు, అక్కడ కూడా కళ్యాణ్ గారినే చూడండి. ఎందుకంటే రెండు నామినేషన్ వేయటం కుదరదు కాబట్టి ఎమ్మెల్యేగా కళ్యాణ్ గారు చేస్తున్నారు, ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ గారు చేస్తున్నారు కాబట్టి అక్కడ కూడా కళ్యాణ్ గారే చేస్తున్నారు అని అనుకుని ప్రజలందరూ కూడా గాజు గ్లాస్ ఓటేసి కళ్యాణ్ గారిని, ఉదయ్ శ్రీనివాస్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం ప్రధానంగా చూసుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత విమర్శలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అలా కార్లు మార్చినట్టు పిల్లలు మార్స్తాడు, లేకపోతే సొంత చెల్లెల్ని కూడా ఈ మధ్యకాలంలో నిన్న విమర్శలు చేశారు. ఎలా చూస్తారు రాజకీయాలు ఇవన్నీ?
అంటే చేసి వాళ్ళు చేస్తూనే ఉంటారండి, అది కామన్. ఎందుకంటే అంతలా లేదు, అంటే ఈయనేమో డబ్బులు తినేయలేదు అలా అని చెప్పేసి వేరే వేరే ఏం లేదు, ఉన్నది ఒకటే, అది పట్టుకుని ఎలాడతాం మనం. సో ఎవరేమనుకున్నా సరే ఆయన వ్యక్తిత్వంలో శిఖరం, ఆయన గెలుపు నికరం.
మీరు PITHAPURAM అంతా పర్యటిస్తున్నారు 2 రోజుల నుంచి. ఎలా ఉన్నాయి ఇక్కడ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ? అంటే ఎంపీగా ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వంగా గీత గారు ఇప్పుడు ఎంపీ, ఎలా అభివృద్ధి చేశారంటారు? అసలు ఏమైనా అభివృద్ధి ఉందా?
యాక్చువల్గా నేను వింటున్నదండి 2 రోజుల నుంచి, అంటే నాకు పెద్ద తెలీదు. 2 రోజుల నుంచి పెద్ద తిరగలేం మనం, ఎందుకంటే ఒక పక్కన ఎండలు కదా. తిరిగి 5 ఊర్లు తిరిగానండి. 5 ఊర్లు కూడా మెయిన్లీ చెప్పేది డ్రైనేజీ సమస్య చెప్పారండి. అయితే సో డ్రైనేజీ అండి, గెలిచినప్పుడు ఇలా చెప్తున్నారు మీరు, ఇక్కడే ఉంటాం మీ సమస్యలు తీరుతామని, గెలిచినప్పుడే అదే గెలక ముందు వస్తున్నారు ఓట్ల కోసం, గెలిచిన తర్వాత ఉండట్లేదు అని చెప్పి మీరు కూడా అలా చేస్తారన్నారు. నేను చెప్పేది ఒకటే, అమ్మ మీకోసం కళ్యాణ్ గారు చేబ్రోల్లో హౌస్ తీసుకున్నారు, ఆయన ఇక్కడే ఉంటారు. సో మీకు వర్మ గారు ఎలాగైతే మీరు మీ బాధలు వింటారని చెప్తున్నారో, వర్మ గారు లాగానే వర్మ గారే కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నారు. అంటే మీరు ఈయన కూడా నమ్మొచ్చు, ఓటు వేయొచ్చు, ఆయన కూడా ఇక్కడే ఉంటారు అని చెప్పేసి చెప్తున్నానన్న. సో వాళ్ళు కూడా ఎంత ఫైర్ అవుతున్నారో మాకు చేయలేదని ఈ మాటలు చెప్పిన తర్వాత కళ్యాణ్ గారు ఇక్కడే ఉంటారు, హౌస్ తీసుకున్నారు, 4 బిల్డింగ్స్ తీసుకున్నారు అంటే సో అంత కూల్ అయ్యి సరే అని చేస్తామని చెప్పేసి చిరునవ్వుతూ మమ్మల్ని పంపిస్తున్నారు. అదొక హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో మనం వచ్చి ఒకరిని దాన్ని ఏమంటారు మోటివేషన్ చేయగలిగామన్న. మోటివేషన్ చెప్పను కానీ మార్చగలిగాం. వాళ్ళైతే ఓటు అయితే రెడీగా ఉన్నారన్న. ఎందుకంటే వాళ్ళు చెప్పేస్తున్నారు మీరు రాకండి అంటున్నారండి అంతే. అంటే మేము రాము, కాదు వచ్చేది కూడా 1,00,000 పైన మెజార్టీ కోసం. ఎందుకంటే నామినేషన్ చూసారు కదా ఎలా దద్దరిల్లిపోయిందో. సో జూన్ 4 కూడా దద్దరిల్లిపోవాలి అంతే.
అంటే ప్రధానంగా చూసుకుంటే మనం ఇక్కడ కూటమి తరపున వెళ్తున్నారు janasena, టీడీపీ, బీజేపీ. అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలా నీ విన్ అయితే ఏం చేయగలరు అనుకుంటున్నారు? ప్రజలకి పరిపాలన ఎలా ఉండబోతుంది?
అది మనం ఏం చేయగలుగుతున్నారు అనేది ఆల్రెడీ చెప్పేశారండి. ఎందుకంటే 3 సిలిండర్లు కానీ, 3000 నుంచి 4000 పెన్షన్ కానీ, ప్రతి నెల 1500 అకౌంట్లో లేడీస్కి పడతాం కానీ, తర్వాత పిల్లలు ఉంటే వాళ్ళకి చదువు కోసం 15,000 కానీ, బస్సు ఫ్రీ కానీ, ఇవన్నీ వాళ్ళు చెప్పేశారు. సో కళ్యాణ్ గారు కూడా నిన్న రాజుల సభలోనో రామచంద్రపురం సభలోనో చెప్పారు ఏంటంటే 30వ తారీఖుని మేనిఫెస్టో మనదే, మన తరపు నేనేం చేస్తానని చెప్పేసి మేనిఫెస్టో రిలీజ్ చేస్తా అన్నారు. సో ఆ 30 తారీఖున ఇంకెన్ని ఉంటాయో అంటే నాకు చాలామంది కూడా బస్సు ఫ్రీ అనేటప్పుడు కొంతమంది అడిగారు, మరి బస్సు ఫ్రీ అంటున్నారు, ఆటో వాళ్ళ సంగతి ఏంటని అడిగారు. ఆటో వాళ్ళు బతకాలి కదా అని అడిగారు. అంటే ఆటో ఫ్యామిలీ అంటే వాళ్ళది, మేము బతకాలి కదా అని అడిగారు. అమ్మ కళ్యాణ్ గారు అంతా కూడా ఆలోచించి తీసుకుంటారు ఏ నిర్ణయమైనా. సో 30వ తారీఖు దాకా వెయిట్ చేయండి, అందులో కూడా మన కోసం చెప్తారు, మన ఆటో డ్రైవర్స్ కోసం చెప్తారు, మన లారీ డ్రైవర్స్ కోసం చెప్తారు, అన్నీ కూడా చెప్తారు. 30వ తారీఖు దాకా వెయిట్ చేయండి అని చెప్పానండి. సో అది మాత్రం చెప్పాను, వాళ్ళు కూడా సంతోషంగా సరే అమ్మ సరే అమ్మ అన్నారు. అది
ఫైనల్గా ఇక్కడ ఓటర్స్కి కొంత కన్ఫ్యూజ్ క్రియేట్ చేసి జాతీయ janasena party అని ఇంకో పార్టీని తీసుకొచ్చి గాజు గ్లాసుని పోలిన బకెట్ గుర్తుని తీసుకొచ్చి అభ్యర్థుల్ని పవన్ కళ్యాణ్ గారికి యాంటీగా పవన్ కళ్యాణ్ గారి పేరుతో ఉన్న అభ్యర్థుల్ని బరిలో దింపాలని చూస్తున్నారు వైసీపీ నుంచి. నామినేషన్లు కూడా వేశారు. అంటే ఓటర్లకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటే చెప్పదలుచుకున్నానండి, ఆయన అంటే నెంబరు అది ఇంకా రాలేదు. సో నెంబర్ అయి పక్కన పెట్టేస్తే ఆయన పేరు కొణిదెల పవన్ కళ్యాణ్ గారండి. దానిపైన కోనేటి పవన్ కళ్యాణ్ అని ఏదో వచ్చింది, కింద కనుమూరి పవన్ కళ్యాణ్ ఇంకోటి ఏదో వచ్చింది, అవేవి చూడొద్దు. మనది కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉండాలి. కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పక్కన గాజు సింబల్ ఉంటుంది. సో దాంతో పోలిందే పక్కన బకెట్ ఉండొచ్చు, కింద మగ్గు ఉండొచ్చు, తర్వాత జగ్గు ఉండొచ్చు, అవి ఏమొద్దు. గాజు గ్లాస్ మనకు తెలుసు కదండి ఎలా ఉంటుంది గాజు గ్లాసు. రోజు టీ తాగుతాం మనం, టీ తాగితే ఎనర్జీ వస్తుంది. ఆ టీ తాగి ఆ ఎనర్జీతో అక్కడికి వెళ్ళి కొణిదెల పవన్ కళ్యాణ్ గాజు గ్లాసు అదే చూడండి. అసలు పైన ఎవరున్నారో తిరుగుతుంది ఇవన్నీ వద్దు, గాజు గ్లాస్ చూడండి, దాని మీద గుద్దేయండి అంతే. బ్యాలెట్ బాక్స్ బద్దలైపోవాలన్న, అదొకటి చెప్పదలుచుకున్నాను.
Thank you అన్న.
Thank you so much. జై janasena, జై హింద్. pithapuram నుంచి మన janasena తరపు నుంచి ఇన్ని అప్డేట్స్, మరిన్ని అప్డేట్స్ రావాలంటే జూన్ 4 వరకు కాదు, జూన్ 4 తర్వాత కూడా చాలా అప్డేట్స్ వస్తాయి janasena నుంచి. సో ఈ అప్డేట్స్ని మీరు చూడాలనుకుంటే కనుక పీజే న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ పక్కన గంట ఉంటుంది, గంట కొట్టేయండి.